హాయ్ ఫ్రెండ్స్, చికెన్ చేస్తున్నాం ఈరోజు. పొయ్యి మీద నూనె పోసి నూనెలా ఉల్లిగడ్డ వేసి వేపుతున్నా. వేంపిన తర్వాత చికెన్ కలుపుకుంటున్నాం. చికెన్లో కారం, ఉప్పు వేసి కలుపుతున్నాం. నెక్స్ట్ ఉల్లిగడ్డల వేగినాయి, పసుపు 2 చెంచాలు. నెక్స్ట్ అల్లం వెల్లిగడ్డ 2 స్పూన్ వేసింది. మిలాతే అంటే కలుపుతున్నట్లు. కలుపు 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 కలిపింది. మంచి అల్లం వెల్లిగడ్డ, పసుపు మంచిగా, ఉల్లిగడ్డ మొత్తం మంచిగా వేగాలి. వేగిన తర్వాత దీని మీద మూత పెట్టుకోవాలి. తెలంగాణ పల్లెటూరు చికెన్ కూర ఎట్లా చేస్తారో మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు చూపిస్తాము. క్యాంపా తాగుతున్నా. క్యాంపా తాగుతున్నా అంటే థమ్స్అప్ లాంటిదే కానీ క్యాంపా అంటారు దీన్ని. చిట్టి తల్లికి ఇది నాకు పోసుకుంటున్నా.